అందరికి దండాలు. డిఆర్కే ప్రాపర్టీస్ సమర్పించు ఏకదం ముచ్చట్లు. జలో రాజక్కొచ్చింది, ఇక ముచ్చట మును పెట్టి చెప్తది. పోయిన డిసెంబర్లా నూట నలభై ఆరు మంది ప్రతిపక్ష సభ్యులని మూకుమ్మడిగా ఉభయ సభల నుంచి సస్పెండ్ చేసో లేకుంటే బహిష్కరించో గల గొంతులను అణచేసిండ్రు. కానీ ఇప్పుడు గసొంటి పప్పులే ఉడకనీయమని అంటున్నారు. మునుపు పార్లమెంట్ల ప్రతిపక్షాలను లేకుండా చేసి అనేక కీలకమైన బిల్లులను ఏకగ్రీవంగా ఆమోదింపజేసుకున్నారు. క్రిమినల్ చట్టాలే దీనికి ఉదాహరణ. ఇప్పుడు గా మూడు క్రిమినల్ చట్టాలు వచ్చే నెల ఒకటో తారీఖు నుంచి అమల్లోకి రాబోతున్నాయి. ఇక ముంగట గసొంటి పప్పులు ఉడకనీయమని INDIA కూటమి నేతలే తేల్చి చెప్తున్నారు. గత పది సంవత్సరాల Modi హయాంలో రైతుల ఉద్యమం మినహాయిస్తే అనేక ఆందోళనలు, నిరసనలు విజయం సాధించలేకపోయినాయి. వీటన్నింటినీ కేంద్రము ఉక్కు పాదంతో అణచివేసింది. ఇక ఇప్పుడు ప్రతిపక్షాలు బలం పుంజుకోవడంతోనే గసొంటి ఏకపక్ష చర్యలు ఏం కావు. ఇక ఏడాది ఆఖర్లా మహారాష్ట్ర, హర్యానా, జార్ఖండ్ల వచ్చే ఏడాది జనవరిలా, ఢిల్లీలో కూడా సెప్టెంబర్ల, బీహార్లో కూడా జరగబోయే శాసనసభ ఎన్నికలు మోడీకి అగ్ని పరీక్షగా నిలవబోతున్నాయి. Modi ప్రతిష్ట మసకబారుతున్న నేపథ్యంలో ఈ ఎన్నికలు BJP కి కీలకం కాబోతున్నాయి. ఇక మీదట అన్ని బిల్లులను పూర్తిగా కూలంకషంగా చర్చించిన తర్వాతనే ఓటింగ్ కు పెట్టవలసి ఉంటదని ప్రతిపక్షాలు స్పష్టం చేస్తున్నాయి. ఇక పార్లమెంటరీ కమిటీలు కూడా కొత్త జవసత్వాలు సంతరించుకోబోతున్నాయి. ఇక గిసొంటి పరిస్థితులల్లా కొత్త స్పీకర్ నిర్వహించే పాత్ర ఎంత కీలకమో అర్థమవుతున్నది. BJP కి అల్కగా భారీ మెజార్టీ వస్తుందని ప్రముఖ రాజకీయ వ్యూహకర్త ప్రశాంత్ కిషోర్ వేసిన అంచనా మొత్తం ఉల్టా పల్టా అయ్యింది. అయితే ఆయన వేసిన ఇంకో అంచనా నిజం కాబోతున్నది. BJP కి భారీ ఆధిక్యత లభించినప్పటికీ ప్రతిపక్షం నుంచి తీవ్రమైన వ్యతిరేకతని చవి చూడవలసి వస్తుందని ఆయన చెప్పుకొచ్చిండ్రు. ఇక ప్రతిపక్షాలు ఇప్పటికే అలా కత్తులు పదును పెట్టుకుంటున్నారు. పరీక్ష పత్రాలు లీకేజీలు, అగ్నిపథ్ పథకము, మణిపూర్ హింస ఈ మూడు అంశాలపైన సర్కార్ని ఇరకాటంలో పెడుతందుకు వ్యూహ రచన చేస్తున్నాయి. కాంగ్రెస్ అగ్రనేత రాహుల్ గాంధీ ఇప్పటికే సూచనప్రాయంగా ఈ ముచ్చట చెప్పుకొచ్చిండనుకో రాదుండ్రి. ఇక ప్రభుత్వము ఎన్నికలకు ముందల్నే అగ్నిపథ్ కార్యక్రమాన్ని సమీక్షించిందని వార్తలు కూడా వచ్చినాయి. అయితే ఈ పథకాన్ని పురాగా ఉపసంహరించుకోవడం మినహా తమకు ఏది సంబంధం కాదని ప్రతిపక్షము స్పష్టం చేస్తుంది. ఇక పరీక్ష పత్రాల లీకేజీ పైన విద్యాశాఖ ఇప్పటికే వెనకకు తగ్గింది. బాధ్యతలను అంగీకరిస్తూ సమీక్షలు, విచారణకు ఆదేశించింది. ఇక మణిపూర్ల సాధారణ పరిస్థితులను పునరుద్ధరిస్తేందుకు BJP సర్కారు ఫెయిల్ అయ్యింది. గా ప్రభావం లోక్సభ ఎన్నికలలో మంచి కనబడ్డది. రాష్ట్రంలోని రెండు లోక్సభ స్థానాలను కాంగ్రెస్ గెలుచుకుంది. ముఖ్యమంత్రి బీరేన్ సింగ్ మాత్రం ఆయన వైఫల్యాన్ని అయితే అంగీకరిస్తలేడు. కానీ Modi ప్రభుత్వము ఇక మీద ఆ రాష్ట్ర వ్యవహారాల మీద నజరు పెట్టే అవకాశాలు కనబడుతున్నాయట. ఇక రాజ్యసభలో కూడా BJP కి సవాళ్లు తప్పేటట్టు లేవు. అయితే అవి లోక్సభలో ఉన్నంత తీవ్రంగా మాత్రం ఉండకపోవచ్చు అని అంటున్నారు. ఇప్పటి వరకు పెద్దల సభల ఆంధ్రప్రదేశ్ కు చెందిన వైఎస్ఆర్సీపీ, ఒరిస్సాకు చెందిన బీజేడీ పార్టీలు BJP కి అవసరం వచ్చినప్పుడల్లా మద్దతు ఇచ్చినాయి. వివాదాస్పద బిల్లుల ఆమోదానికి సహకరించినాయి. ఇక ఢిల్లీలో ప్రజలు ఎన్నుకున్న ప్రభుత్వ అధికారులకు కత్తెరేస్తే సమర్థించినాయి. అయితే ఇక మీద గసొంటి పరిస్థితులు ఉండబోవు. ఎందుకంటే ఆంధ్రప్రదేశ్ లా తెలుగుదేశము, జనసేన పార్టీలు ఇప్పుడు ఎన్డీఏ భాగస్వాములు. ఒడిశాల BJP స్వతంత్రంగానే పోటీ చేసింది. ఇక నిన్నటిదాకా ఆయా రాష్ట్రాలల్లో అధికారంలో ఉన్న పార్టీలు ఇప్పుడు ప్రతిపక్షం స్థానంలో ఉన్నాయి. మరి ఇప్పుడు కూడా BJP వీటి మద్దతు తీసుకుంటుందా తీసుకోదో చూడాలి. మరి BJP లేదా దాని మిత్రపక్షాల చేతుల గా పార్టీలు ఓటమి పాలముడుతోని రెండు రాష్ట్రాలలో రాజకీయ సమీకరణాలు మారిపోయినాయి. ఇక పార్లమెంటు ముచ్చటకొస్తే ప్రతిపక్ష నేత పదవిని చేపడుతందుకు రాహుల్ గాంధీ అంగీకరిస్తే కీలక పదవుల నియామకాలకు సంబంధించి ఆయన కూడా రాజ్యాంగబద్ధమైన హక్కులు ఉంటాయి. ఇక ప్రధానమంత్రి పక్క కూర్చొని ఆయన అధికారులను ఎంపిక చేసుట్లో కూడా భాగస్వామి కావచ్చు. సిబిఐ, కేంద్ర విజిలెన్స్ కమిషను, ఎన్నికల కమిషన్ సహా పలు పదవులకు సంబంధించిన నియామకాలల్లా ఆయన మాటకు విలువ ఉంటది. ఇక Modi సార్తో కలిసి టీ కూడా తాగొచ్చు అన్నట్టు. ఇక ముచ్చటైతే గిది. మీరేమనుకుంటున్నారు కామెంట్ రాయండి. ఇది ఎలాంటి ముచ్చట, మళ్ళీ రేపు ఇంకో ముచ్చటతో మళ్ళీ కలుద్దాము. అది దాకా చూస్తూనే ఉండుర్రి T ten.